నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు ఒకటో వార్డులో నిడదవోలు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగానే ఈరోజు ఒకటో వార్డులో నిర్వహించిన ఉచిత పశువైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ వి ఋషిప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ఉచిత పశువైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగానే లేగదూడలకు పాముల మందు, పశువులకు జలగ నివారణ మందులు, జబ్బుపడిన పశువులను పరీక్షించి వాటికి అవసరమైన మందులు అందిస్తున్నామని అన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీన పద్దెనిమిదవ వార్డులో, ముప్పైవ తేదీన పదమూడవ వార్డులలో ఈ ఉచిత శిబిరాలు నిర్వహిస్తున్నామని, రైతులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పశువైద్యాధికారి వి ఋషిప్రసాద్, ఎల్ఎస్ఏ జి ముత్యాలరావు, ఆహస్ వెంకటనారాయణ, దుర్గారావు, తేజ, సాత్విక్, ఒకటో ward councillor Gopireddy Srinivas, ward incharge Mohammed Shafeer, Janasena ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ కాటన్ రాంబాబు, రైతులు పాల్గొన్నారు.
ఇంకా ఇచ్చేసారండి రైతులు.
మాట్లాడు.
అంటే అలా తీయండి, వస్తుంది, బాగా వస్తుందా?
బాగానే వస్తుంది.
అలా పట్టుకోండి, నిలబండి, పట్టుకోండి, నిలబండి, నిలబడితేనే బాగుంది.
నిలబడ నిలబడ నిలబడాలా? అది ఏం కాదు.
వేసాను సార్,
మీరు వేసేయండి సార్.
నేను పట్టుకున్నాను.
సరే సార్, రైట్.
ఓకేనా?
బాగుంది.
అదే
ఐదు నిమిషాలు. సరే.
అక్కడ ప్లే బటన్ ఉంటుంది, దాన్ని నొక్కితే పాజ్ అవుతుంది.
జీపీఎస్లో వీడియో కాదు, మామూలు వీడియో అంటే ఫోటోలు మనకి, జీపీఎస్ ఫోటోలు మనకి, వీడియో అని పంపిద్దాం సార్.
మామూలు వీడియో తీసాను, జీపీఎస్ వద్దమ్మా. ఓకేనా?
ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారము రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా మేము పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసామండి. దీనిలో ఏంటంటే ముఖ్యంగా లేగదూడలకు పాముల మందులు, పెద్ద పశువులు కూడా జలగ నివారణ మందులు, ఏమైనా జబ్బు పడిన పశువులకి మేము పరీక్షలు చేసి వాటికి అవసరమైన మందులు ఇవ్వటం జరుగుతుంది. కనుక ఈ ఈ సందర్భంగా ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖున నిడదవోలు ఒకటో వార్డులో ఉన్న వార్డులో క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దీనికి ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా ఆల్రెడీ కొంతమంది వచ్చి మందులు అవి తీసుకున్నారు. మిగతా వారు కూడా ఈ అవకాశాలను అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. క్యాంపులు ఆల్రెడీ ఈ నెల ముప్పై వరకు ఉన్నాయండి. ఈ రోజేమో ఒకటో వార్డు అండి, రేపేమో ఇరవై తొమ్మిదో తారీఖున పద్దెనిమిదో వార్డు, ముప్పయో తారీఖున పదమూడో వార్డులో క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. మనం నిడదవోలులో ఉన్నట్టు ఈ మూడు వార్డులు పశువులు అయితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మేము ఈ మూడు వార్డులోనే ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నిడదవోలు పట్టణంలోని ఒకటో వార్డు నందు మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే పశువైద్య శిబిరానికి మరి నన్ను ఆహ్వానించిన మా పశువైద్య అధికారి గారికి, అలాగే వార్డు ప్రజలకి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వము నిర్వహించే ఈ పశువైద్య శిబిరాలు గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా ఎక్కడెక్కడైతే పశువుల మీద జీవించే మరి రైతులు ఉన్నారో, వారి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని గుర్తించి మరి పట్టణంలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. ఎందువల్లంటే ఈ ఒకటో వార్డులో చాలామంది ప్రజలు మరి పశువుల మీద, అంటే పశువులు ఇచ్చే పాల మీద డైరీ పాలు తీసుకుని దాని మీద జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయి. వారితో పాటు రైతులకు కూడా ఇది మంచి అవగాహన సదస్సు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ద్వారా మరి ఏ పశువులు అయితే చిన్న చిన్న వ్యాధులకు గురై వారు పశువు పాలు తగ్గిపోవడము, లేకపోతే సరైన అవగాహన లేక రైతులకి మరి కార్యక్రమం లేకపోవడం వల్ల మరి ఈ కార్యక్రమం నిర్వహించి రైతులకు అవగాహన కల్పించడంతో పాటు రైతుల కుటుంబాలు మరి అభివృద్ధి చెంది మరి అభివృద్ధి చెందే విధంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమం చాలా అభినందదాయకమని తెలియజేసుకుంటూ, మరి రైతులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుని మరి వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబాలతో పాటు మరి వాళ్ళ అందరూ కూడా వాళ్ళ కుటుంబాలు మరి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. మరి ఈ వైద్య శిబిరంలో మరి ఫస్ట్ విడతగా ఒకటో వార్డులో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది.
రేపు పద్దెనిమిది.
అదేవిధంగా పట్టణంలో మరి రేపు ఇరవై తొమ్మిదో తారీఖున పద్దెనిమిదో వార్డు, అలాగే ముప్పయో తారీఖున పదమూడో వార్డు కూడా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా రైతులందరూ కూడా వినియోగించుకుని మరి ఈ క్యాంపులో కూడా అందరికీ మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఉచిత మందులు తీసుకుని వారికి సహకరించవలసింది కోరుచున్నాను.